Hi friends, welcome to Tube City. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో Pannier Biryani ఇంట్లో ఎట్లా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గానే అయిపోతుందండి. మనం రెస్టారెంట్లోకి వెళ్ళి వందలు వందలు ఖర్చు పెట్టే బదులు ఇంట్లోనే ఇట్లా ఈజీగా చేసుకొని తినొచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఫస్ట్ మనం ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇట్లా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని దాన్ని కొంచెం వేడెక్కిన తర్వాత ఈ స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ఆనియన్స్ని దాంట్లో వేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వాలండి, లేకపోతే ఆనియన్స్ తొందరగా అస్సలు ఫ్రై అవ్వవు. సో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాతనే ఆనియన్స్ వేయండి. ఇట్లా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేస్తున్నా. తక్కువ ఆయిల్ యూజ్ చేసుకుంటే కొంచెం హెల్దీ కాబట్టి నేనైతే తక్కువే యూజ్ చేస్తున్నా. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ యూజ్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ Pannier తీసుకున్నా అండి. ఇది అరౌండ్ ఒక 250 గ్రామ్స్ అలా ఉంటుంది అనుకుంటా. ఈ పన్నీర్ని మనకు కావాల్సిన సైజెస్లో మనం కట్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టం. మీకు పెద్దగా కావాలనుకుంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నా ఇట్లా. ఇప్పుడు వీటిని మనం అన్నింటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత వీటిని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ చాలా బాగుంటాయి. డైరెక్ట్గా వేసినా వేసుకోవచ్చు, కానీ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం బటర్ వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ బటర్, అందుకని ఇట్లా అనిపిస్తుంది. నేను ఇంట్లోనే చేసుకుంటాను బటర్ కానీ నెయ్యి కానీ. సో హోమ్ మేడ్ బటర్ కాబట్టి అలా అనిపిస్తుంది మీకు. కొంచెం బటర్ మెల్ట్ అయ్యే వరకు ఇట్లా కొంచెం ఇలా రౌండ్ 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 ఇట్లా తిప్పుకుంటే ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుంది. బటర్ మెల్ట్ అయిన తర్వాత మనం Pannier ముక్కలన్నీ బటర్లో వేసి లైట్గా కొంచెం అటు ఇటుగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు అట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి Pannier అనేది గట్టి పడిపోతుంది అనమాట. ఇట్లా విడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇట్లా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కప్తోన 3 కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నా. ఇక్కడ మీకు చూపించే కప్తోన 3 కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నా. దానికి 5 కప్స్ ఆఫ్ వాటర్ పోస్తున్నా నేను. 3 కప్స్ రైస్కి 5 కప్స్ వాటర్ పోస్తున్నా. యాక్చువల్గా ఇది నేను ఇంట్లో రైస్ మెజర్ చేసుకునేది అనమాట, దాంతోనే తీసుకున్నా డైరెక్ట్. సో అందుకనే దాంతోనే వాటర్ పోసేసిన. 3 కప్స్ ఆఫ్ రైస్కి 5 కప్స్ ఆఫ్ వాటర్ పోస్తున్నా నేను. ఇప్పుడు దీంట్లోనే మనం మసాలాలు అన్నీ వేసుకోవాలన్నమాట. ఆకు, చెక్క, లవంగం, ఇలాచీలు, ఇంకా పెద్ద యాలకులు, స్టార్ ఫ్లవర్, ఇంకా biryani మసాలాలు ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అవి కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు అవైలబుల్లో ఉన్నవి అయితే అన్నీ వేసేసుకున్నా నేను. కొన్ని మిరియాలు కూడా వేసుకున్నా. మిరియాలు వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఘాట్ అనేది ఎక్కువైపోతుంది. సో కొంచెం తక్కువ వేసుకోండి, చూసి వేసుకోండి. సాజీరా కూడా వేసుకోవాలి దీంట్లో.
ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేయడం మర్చిపోయాను, నేను తర్వాత చూపిస్తాను. సో సాల్ట్ ఒక 2 చుక్కల నెయ్యి వేసుకోండి, ఒక 2-3 చుక్కలు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం దాని పక్కనే ఒక బౌల్ పెట్టుకొని మనము గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట biryani కి. దానికోసం మనము దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఒక 2 స్పూన్ల నెయ్యి వేయాలి. నెయ్యి వల్ల మనకి కర్రీకి చాలా, biryani కి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. అందుకనే నేను నెయ్యి యూజ్ చేస్తున్నా ఇక్కడ. దీంట్లో కొంచెం లైట్గా మసాలాలు వేసుకోవాలి, కొద్దిగా చాలా తక్కువ క్వాంటిటీలో మసాలా వేసుకోవాలన్నమాట. ఈ గ్రేవీకి కూడా మసాలాలు బట్టి మనకు టేస్ట్ మంచిగా వస్తుంది. చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ ఘాటు ఎక్కువైపోద్ది. ఇప్పుడు ఇక్కడ ఒక 2 చిన్న ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మనకి చాలా ఎక్కువ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆలోపు మనం ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇక్కడ ఒక 4 టమాటాలు, మీడియం సైజు ఒక 4 టమాటాలు రెడ్వి తీసుకొని నేను ప్యూరీ చేసుకుంటున్నా. గ్రేవీ మనకు మంచిగా కావాలి కాబట్టి మనం ప్యూరీ అనేది కొంచెం రెడ్ టమాటాలు తీసుకుంటే మంచిగా ఉంటుంది. అందుకని నేను దీనికైతే నేను రెడ్ టమాటాలనే ప్రిఫర్ చేస్తాను. ఒక 4 అయితే సరిపోతాయి. ఇందాక నేను దీంట్లో సాల్ట్ వేయడం మర్చిపోయినా, మీకు నెయ్యి వేయడం కూడా చూపించలేదు, కాకపోతే యాక్చువల్గా నేను నెయ్యి వేసా, మీరు కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఆనియన్స్ ఇట్లా ఫ్రై అయినాయి కదా మనకి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఆనియన్స్. బాస్మతి రైస్ నేను చెప్పాను కదా, 3 కప్స్ రైస్ నేను ఇట్లా కడిగి నీట్గా కడిగి నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఒక 2 స్పూన్స్ లేకపోతే 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అట్లనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీ అనే కాదు, ఏ కర్రీస్లో అయినా సరే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఆ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం ఒక 4 స్పూన్లంత పెరుగు తీసుకొని దాన్ని కొంచెం బీట్ చేయాలి. బీట్ చేయడం వల్ల మనకి ఇట్లా ఉండలుండలా లేకుండా మంచిగా వస్తుంది. biryani రైస్, biryani వాటర్ మనకి ఇక్కడ మరిగిపోయినాయి, దాంట్లో మనం రైస్ వేసుకోవాలి. నానబెట్టుకున్నాం కదా మనము ఇందాక, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఆ రైస్ వేసి ఇట్లా మనం మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ మసాలాలు మొత్తం ఆ రైస్కి పట్టేలాగా మంచిగా నీట్గా కలుపుకోవాలి, లేకపోతే రైస్ సగం సగం అటు సగం ఉడికి సగం ఉడకకుండా అవుతుంది. ఇక్కడ ఆనియన్ ఫ్రై అయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్ మంచిగా ఫ్రై అయింది. దాంట్లో మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు ఈ దీంట్లోనే మనం కారం పొడి, ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి, biryani మసాలా ఇవన్నీ దీంట్లోనే వేసేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై అయిపోతాయి మనకి. నేను వేస్తున్న ధనియాల పొడి, కారం పొడి, జీలకర్ర పొడి, ధనియాలు జీలకర్ర రెండు మిక్స్ చేసిన పొడి ఒకటే అది, biryani పొడి, సాల్ట్, ఈ నాలుగిటిని ఐదింటిని వేసుకొని ఇట్లా మంచిగా కలుపుతున్నాను అనమాట. ఇట్లా కలిపిన తర్వాత మనం ఇందాక ప్యూరీ చేసుకున్నాం కదా టమాటోస్, ఆ టమాటా ప్యూరీ కూడా దాంట్లో వేసుకోవాలి. అట్లనే మనం బీట్ చేసి పెట్టుకున్న పెరుగు కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి, చిన్న చిన్న పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకున్నవి దీంట్లో వేసుకోవాలి. అట్లనే పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలపాలన్నమాట. అట్లనే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటే ఇది కూడా బాగుంటుంది కొంచెం మంచిగా. ఈ గ్రేవీ మొత్తాన్ని మంచిగా కలపాలి. అయితే దీన్ని కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. మనం టమాటా పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ రైస్ లైట్గా మరుగుతుంది, ఉడుకుతుంది. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది మనకి. ఆయిల్ మొత్తం ఇట్లా పైకి వచ్చేసిందంటే మనకి టమాటా మంచిగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక ఫ్రై చేసుకున్న Pannier ముక్కలు వేసుకోవాలి. ఇట్లా ఇందాక ఫ్రై చేసుకున్న Pannier ముక్కలన్నింటినీ దీంట్లో బటర్లో ఫ్రై చేసుకున్నాం కదా Pannier ముక్కలు, అది వేసుకోవాలన్నమాట. ఈ Pannier ముక్కలన్నిటికీ మసాలా మంచిగా పట్టేలాగా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని దీంట్లో ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎందుకంటే ఇది కొంచెం మనకి ఇంకా దగ్గరికి అవుతుంది కన్సిస్టెన్సీ, అందుకని అలా దగ్గరికి అయితే biryani అయ్యేసరికి ఇంకా దగ్గరికి అయిపోయి మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకని కొద్దిగా లైట్గా వాటర్ వేసుకోవాలి. అన్నం కూడా ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. అన్నం మనకు 65 to 70% మాత్రమే ఉడకాలి, ఫుల్ మాత్రం అస్సలు ఉడకొద్దు. ఈ biryani కూడా రెడీ అయిపోయింది మనకి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. వాటర్ తక్కువ వేసుకున్నాం కాబట్టి మనం ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం biryani చేసుకోవాలనుకున్న కడాయిలోకి ఈ Pannier మిశ్రమం మొత్తం ఇట్లా వేసుకోవాలన్నమాట. ఈ Pannier మిశ్రమం మొత్తం కింద సెట్ చేసుకోవాలి మనము. కింద సెట్ చేసుకొని మనం 70% కుక్ చేసుకున్న రైస్ ఉంది కదా, అది పైన లేయర్ లాగా వేసుకోవాలి. ఇట్లా రైస్ మళ్ళీ చెప్తున్నాను, 70% మాత్రమే కుక్ అవ్వాలి, మిగతా 30% అనేది అది ఇక్కడ కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన మనము సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అట్లనే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. మంచిగా నీట్గా పైన ఇట్లా సెట్ చేసుకోవాలి.
ఇట్లా నీట్గా సెట్ చేసుకోవాలి పైన. దీనిపైననే మనము ఒక 2 స్పూన్స్ అంతా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే biryani కి చాలా మంచి టేస్ట్ వస్తుంది, హెల్దీ కూడా. ఇట్లా వేసుకోవాలి నెయ్యి. తర్వాత మనం ఒక పెంకని వేడి చేసుకోవాలి ఫస్ట్. ఇట్లా పెంకని ఫస్ట్ వేడి చేసుకొని దానిపైన మనం ఈ biryani ని ఒక 20 మినిట్స్ దమ్కి ఇట్లా దమ్ పెట్టుకోవాలన్నమాట. 20 మినిట్స్ ఇట్లా దమ్ పెట్టుకుంటే మనకి biryani రెడీ అయిపోతుంది. గాలి బయటికి పోకుండా దానిపైన హోల్ ఉంది కదా, దానికి ఒక లవంగం పెట్టాను. ఆఫ్టర్ 20 మినిట్స్ మనకి ఇట్లా వేడి వేడిగా biryani రెడీ అయిపోయింది. నేను రెడీ చేసిన biryani ఒక 6 to 7 మెంబర్స్కి ఈజీగా సరిపోయింది. ఇట్లా మా ఫ్యామిలీ మొత్తం biryani హ్యాపీగా ఎంజాయ్ చేసిర్రు. మీరు కూడా మా వీడియో చూసి biryani చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you so much.